ఈ యొక్క జనసంఘ.
నిర్మల్ జిల్లాలో గత ప్రభుత్వ పాలన నుండి ఖాళీగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ బ్యాక్లాగ్ పోస్టులకు గుట్టుచప్పుడు కాకుండా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో వివిధ శాఖలలో బ్యాక్లాగ్ ఉద్యోగాలను దొడ్డిదారిలో భర్తీలు జరుగుతున్నాయని, అక్రమదారిలో కొనుక్కొని ఉద్యోగాలను సంపాదించాలని ప్రయత్నిస్తున్నారని, వారిపై అలాగే అక్రమంగా డబ్బులు తీసుకునే భర్తీ చేయాలని చూస్తున్న అధికారులపై పోరాటం జరుగుతుందని అన్నారు.
దానిలో బ్యాక్ల పోస్టులు అనేటువంటిది అమ్ముకుంటున్నారు కాబట్టి ఇవాళ మహిపాలన్న దగ్గర తెలిసి, ఎందుకంటే నిరుద్యోగులకు చాలా అన్యాయం జరుగుతుంది, వాళ్ళకు పోస్టులు లేవు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్ప చెప్పలేదు కాబట్టి.
అదేవిధంగా నిర్మల్ ఉన్న యువతకు, నిర్మల్ ఉన్న జర్నలిస్టులకు, నిర్మల్ ఉన్న మేధావులకు, టీచర్లకు మేము ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం మీ అందరికీ చెప్తున్నా, ఈ నిర్మల్ను కాపాడుకోవాల్సిన ముఖ్య బాధ్యత మీ పైననే ఉంది. దొడ్డిదారిన బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీకి పెద్ద మొత్తంలో ప్రయత్నం జరుగుతుంది. అన్న మరి మా నిర్మల్కే ఎందుకు వచ్చినామంటే నిర్మల్ అనే పేరు నిర్మలమైనది. ఇక్కడ నిర్మల్ అడవులు ఎంత నిర్మలమైనదో నిర్మల్ మనుషులు కూడా అంతే నిర్మలమైన వాళ్ళు. కానీ చేన్లల్లో పురుగు పడ్డట్టు కొద్దిమంది అధికారులు అక్రమ అక్రమంగా డబ్బులు సంపాదించడానికి అలవాటు పడి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. మీకు ఈరోజు నిర్మల్ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ముఖ్య కారణం గత ప్రభుత్వ పాలన నుండి ఖాళీగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ బ్యాక్లాగ్ పోస్టులను గుట్టు చప్పుడు కాకుండా నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, జగిత్యాల, కామారెడ్డి ఇట్లా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో వివిధ శాఖలలో దొడ్డిదారిన అక్రమదారిలో కొనుక్కొని ఉద్యోగాలు సంపాదిస్తున్న వారిపైన, అలాగే అక్రమంగా డబ్బులు తీసుకొని భర్తీ చేయాలని చూస్తున్న అధికారుల పైన, అదేవిధంగా మధ్యవర్తుల పైన నా పోరాటం. దీనివల్ల.